Friends, welcome back to my channel. మీ పిల్లలు కనుక ఇష్టంగా ఫుడ్ తీసుకోకపోతే అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. జస్ట్ మనం rice తోటి చాలా ఈజీగా చేసుకోవచ్చు దీన్ని. సో tomato rice అనుకోవచ్చు మీరు దీన్ని హ్యాపీగా కావాలనుకుంటే. సో ఈజీగా అయిపోతుందండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనకి rice కూడా మొత్తం ప్రిపేర్ అయిపోతుంది. సో ఇవన్నీ మనకి పోపు దినుసులు అండి. దాంతోపాటు నేను చెక్క లవంగం కూడా వేసుకున్నాను. సో ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలండి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో జీడిపప్పు కూడా వేసుకుంటాము. జీడిపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట rice కి. జస్ట్ ఎల్లోయిష్గా వస్తుంది rice. టొమాటోస్ కనుక ఎక్కువ వేసుకుంటే ఇంక దీన్ని tomato rice అనుకోవచ్చు అనమాట. సో దీనిలో ఇప్పుడు ఉల్లి ఉల్లి ముక్కలు వేసేసానండి. అవి బాగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అవుతుండగానే జస్ట్ ఒక గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తినాలి అంటే ఖచ్చితంగా కారం తగ్గాలి కాబట్టి, tasty గా ఉండాలి కాబట్టి వాళ్ళ కోసంగా చేస్తున్న rice అనమాట ఇది. సో కంపల్సరీ మీ పిల్లలు ఎప్పుడైనా ఇష్టంగా తినలేదనుకోండి, ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ ఒకవేళ మీరు స్పైసీగా తింటారు అనుకుంటే మీరు స్పైస్ ఎక్కువ వేసుకోవచ్చు అండి దీనిలో, అంటే కారం ఎక్కువ, అలాగే గ్రీన్ చిల్లీస్ కూడా ఒక రెండో మూడో అలా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక్క గ్రీన్ చిల్లీ వేసాను. దీనిలోనే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అది కూడా బాగా ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకు కూడా వేస్తాను అనమాట. సో ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఈ ఫ్రై అయ్యేంత వరకు మనం టొమాటోస్ అనేవి అసలు యాడ్ చేయకూడదు అనమాట. కొంచెం ముషీగా వచ్చేసేయాలి టొమాటోస్ కూడా, బాగా చక్కగా ఫ్రై అయిపోయినట్టు, అంటే బాగా మగ్గిపోయినట్టు రావాలన్నమాట. అప్పటి వరకు మనం కంపల్సరీ దీన్ని కుక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు గార్లిక్ పేస్ట్, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం టొమాటోస్ వేసేసుకుందాము. ఈ టొమాటోస్ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు మనం వెయిట్ చేయాలండి. వీలైతే లిడ్ పెట్టేసుకున్నామంటే ఇంకా బాగా మగ్గిపోతాయి టొమాటోస్ అనేవి. సో నేను ఒక టూ మినిట్స్ అట్లా లిడ్ పెట్టాను. పెట్టిన తర్వాత తీసిన తర్వాత ఇలా ఉందన్నమాట. అంటే మూత పెట్టేసుకొని కాసేపు అట్లా మగ్గనిచ్చామంటే నీట్గా మగ్గిపోతాయి tomato పీసెస్ కూడా. ఇప్పుడు దీనిలో మనం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. సో కారం వద్దు అనుకుంటే ఆ పచ్చిమిర్చి సరిపోదు అన్నంలోకి, అందుకని కొంచెం కారం వేసాను అనమాట. సో అస్సలు స్పైసీ లేదు, చాలా స్పైస్ తక్కువ అండి. ధనియాల పౌడర్ వేయంగానే టేస్ట్ వచ్చేస్తుంది ఆల్మోస్ట్ మన ఫుడ్కి. సో కంపల్సరీ మనం ధనియాల పొడి వేసుకోవాలి. అది ఒక్క స్పూన్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సాల్ట్ తగినంత వేసుకోండి, కొంచెం తక్కువైనా పర్లేదు, మనం తర్వాత rice కలిపేసిన తర్వాత కూడా ఒకసారి టేస్ట్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఎక్కువైందంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో ఇది కూడా బాగా ముషీగా అయిపోవాలండి, అంటే బాగా మగ్గిపోయినట్టు కర్రీ బాగా దగ్గరకు వచ్చేసేయాలన్నమాట. సో అప్పుడు మనం ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో మనం rice అనేది యాడ్ చేసేసుకుంటాము. సో అంతవరకు ఇలా కలుపుకోవాలి. వీలైతే ఇంకొకసారి మనం లిడ్ పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత తీసేసి ఆ తర్వాత దీనిలో మనం rice అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే మింట్ లీవ్స్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. పుదీనా చాలా ఫ్లేవబుల్గా ఉంటుంది రైస్లోకి. సో పుదీనా వేసుకుంటే ఇంకా బాగా రుచిగా ఉంటుంది. సో ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొత్తిమీర మాత్రం యాడ్ చేయకండి, అది వేరే డిఫరెంట్ స్మెల్ వస్తుంది మళ్ళీ rice మనకి. సో ఇది పుదీనా ఆకులు అనమాట. పుదీనా ఆకులు వేసేసి ఇంకాసేపు ఫ్రై చేస్తున్నాను. సో ఇప్పుడు చూసారు కదా, ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. మనకి జీడిపప్పు కూడా సూపర్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో rice వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంకేమీ అవసరం లేదండి. ఇది మనం మిగిలిపోయిన rice తోటి కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా నైట్ అన్నం మిగిలిపోతుంది కదా, అప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. కలిపేటప్పుడు జాగ్రత్తగా కింద నుంచి ఇట్లా కలపండి, అంతే, లేకపోతే అన్నం అంతా విరిగిపోతుంది. ఇది బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. సో అన్నం వేస్ట్ అవ్వదు, లేదంటే వేడివేడిగా ఎప్పుడైనా దీన్ని బ్రేక్ఫాస్ట్ లాగైనా తిని ఎంజాయ్ చేయొచ్చండి. అండ్ మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో ఇది ఎలా ఉందో చెప్పండి. బాయ్.